ఫ్రెండ్స్, TDP లో ఘోర విషాదం, బాబు వ్యక్తి మృతి. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, నంబూరి శేషగిరిరావు అంటే వెంటనే గుర్తుకు రాకపోవచ్చు, కానీ మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లిని ఎదుర్కొని అతనికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టుకు వెళ్ళిన టీడీపీ నేత అంటే టక్కును గుర్తుపడతారు. 2024లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ సమయంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరికొందరిని వెంట పెట్టుకుని పోలింగ్ బూత్లోకి చొరబడి ఈవీఎంలను ధ్వంసం చేయడంతో పాటు సామాగ్రిని పగలగొట్టి రచ్చరచ్చ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆ సమయంలో ఎమ్మెల్యే దాడిని టీడీపీ ఏజెంట్ అయిన నంబూరి శేషగిరిరావు అడ్డుకున్నారు. దీంతో పిన్నెల్లి మనుషులు ఆయనపై దాడి చేశారు. ఈ ఘటన అప్పట్లో సంచలనంగా నిలవడమే కాక నంబూరి శేషగిరిరావు పేరు ఏపీ అంతా మారిపోయింది. అయితే ఒక్క సంఘటనతో రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న శేషగిరిరావు ఆదివారం ఉదయం మృతి చెందినట్లుగా తెలుస్తోంది. గుండెపోటు వల్ల ఆయన చనిపోయారని సమాచారం. ఆయన మరణవార్త తెలుసుకున్న టీడీపీ ఎంపీ లావు శ్రీ కృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందం రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. Thank for watching, friends.